ఆసక్తి గల గాయని గాయకులకు ఓ సంస్థ ఉచితంగా శిక్షణ అందిస్తూ తోడ్పాటును అందిస్తోంది. శాతవాహన ఈవెంట్స్ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో శిక్షణ పూర్తి చేసుకున్న ఔత్సాహిక గాయని గాయకులకు హిమాయత్ నగర్లోని కార్యాలయంలో ధృవీకరణ పత్రాలను ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ టీవీ ఛాంబర్ అధ్యక్షుడు విజయ్ కుమార్, ప్రఖ్యాత గాయకులు హేమంత్, సాయి సన్విత్ అందజేశారు. ఈ పాటల పోటీల కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా సంగీత విద్వాంసులు విఠల్ కుమార్ వ్యవహరిస్తున్నారు. భవిష్యత్తులో మరింత మంది గాయని గాయకులను తయారు చేయడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నట్లు, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నేటి యువతీ యువకులు వారు ఎంచుకున్న రంగాల్లో రాణించి ఉపాధి అవకాశాలు పొందాలని మేనేజ్మెంట్ ఎండి సుధీర్ కోరారు.
పువ్వులెందు విచ్చినట్టుగా నా బగాని నచ్చినావులే.
కలెండు పుట్టినట్టుగా ప్రియా చూసుకోర పట్టినావులే.
కావాలి నా కన్నులతో.
सावन आए या ना आए, कोई तुम्हें ना दूर ले जाए। सपनों की सरगम सपनों की लय है।